आरते परमेश्वरी।, आरते परमेश्वरी। जै जगत्माता बगलामुखी ओम क्रीम बगलामुखी वरदे प्रधायिनी। సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ ఇది మీకు తెలుసు ఇది ఒక మేల్ యొక్క జాతకం అంటే ఒక మగ పురుషుడి యొక్క జాతకం ఆయనకి అరవై ఏళ్ల వయసు నిండిపోయింది ఇక్కడ సూర్యమంగళంలో వచ్చి చూసిందే ఈయన చాలా పవర్ఫుల్ జాతకమే ఇది అదేంటంటే జాతకంలో చంద్రుడు గురుచంద్రయోగమని చెబుతారు కానీ దానికి సరైన పేరు ఆస్ట్రాలజీ ప్రకారం గజకేసరి యోగం అని చెప్పాలి గురుచంద్రయోగమని కొందరు చెప్తుంటారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దాని పేరు గజకేసరి యోగం గురువుతో పాటు చంద్రుడు ఉంటే లేదా గురువు నుండి నాలుగు ఏడు పదిలో చంద్రుడు ఉంటే అదే గజకేసరి యోగం ఇలా కూడా చెప్పొచ్చు చంద్రుడితో పాటు గురువు ఉంటే లేదా చంద్రుడి నుండి నాలుగు ఏడు పదిలో గురువు ఉంటే అది గజకేసరి యోగం ఇక్కడ చంద్రుడి నుండి ఏడో స్థానంలో గురువు ఉన్నాడు గజకేసరి యోగం అనేది చాలా పవర్ఫుల్ అయిన రాజయోగమే జ్యోతిష్య శాస్త్రంలోనే టోటల్గా నాలుగు వందలకు పైగా యోగాలున్నాయి అందులో మూడు వందల యోగాలకు చాలా మంచి యోగాలుగా చెప్పొచ్చు అందులో ముప్పై ఆరు యోగాలు అత్యంత పవర్ఫుల్గా ఉండే రాజయోగాలు అందులో ఐదు యోగాలు యోగాలంటారు ఆ ముప్పై ఆరు యోగాల్లో భాగమైనదే ఈ గజకేసరి యోగం గజకేసరి యోగం ఉంది అంటే ఒకటి అతను ఏదైనా పెద్ద ఇండస్ట్రీకి ఓనర్గా ఉంటాడు లేదంటే ఒక పెద్ద కంపెనీలో చీఫ్గా ఉంటాడు అతనికి భూమిమీద సకల సౌభాగ్యాలు అనుభవించగలిగిన మహాభాగ్యాలుంటాయి ఇవన్నీ ఇవన్నీ యోగంలో ఉంటాయి దాదాపు ఎనభై ఐదేళ్ల వయసు వరకు ఆయుష్ంటుంది లాంటివన్నీ బెటర్గానే ఉంటాయి మంచి కుటుంబ జీవితం కూడా ఆ వ్యక్తికుంటుంది ఇక్కడ ఈ వ్యక్తికి ఏంటంటే నా వద్దకొచ్చేటప్పుడు ఇప్పుడే వచ్చారు బుధదశాకాలం జరుగుతోంది అప్పుడు నేను అడిగాను సొంతంగా బిజినెస్ చేస్తున్నారు కదా అని అడిగాను అవును అలా ఎందుకడిగానంటే ఇది పదోస్థానం వృత్తిస్థానం భావాధిపతి లగ్నంలో ఉంటే అంటే కర్మస్థానాధిపతి లగ్నంలో ఉంటే ధనస్థానాధిపతి లగ్నంలో ఉంటే రెండూ లేదు ఇందులో ఏదైనా ఒకటి ఉంటే సొంతంగా బిజినెస్ చేసే వ్యక్తిగా ఉంటారు సొంత బిజినెస్ చేసే వ్యక్తులందరి జాతకం ఇదే విధంగా ఉండదు కాని ఈ విధంగా ఉంటే ఆ వ్యక్తి బాగా పేరు ప్రతిష్ఠలున్నా కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి బిజినెస్ చేసే వ్యక్తిగా ఉంటారని అర్థం ఆయన చెప్పారు అవును స్వామి నేను బిజినెస్ చేస్తున్నాను గ్రానైట్ బిజినెస్ చేస్తున్నాను ఫారిన్ కంట్రీలో నుండి ఇక్కడికి ఎంపోర్ట్ చేస్తాను ఇక్కడ్నుండి కొన్ని ఎక్స్పోర్ట్ చేస్తాను ఆ విధంగా భయంకరంగా గంభీరంగా ఒక మూడు వందల స్టాఫ్ ఆ విధంగా గొప్పగా బిజినెస్ చేశారు కాని ఇప్పుడేమీ లేదు కదా అన్నీ పోయాయి కదా అని అడిగాను అవును స్వామి మీరు చెప్తుంది నోటికి నూరూ నిజమే అన్నీ వెళ్ళిపోయాయి దానికి కారణమేంటి అని అడగటానికే ఆయనొచ్చారు నేను చెప్పాను జాతకం ప్రకారం రెండు విషయాలున్నాయి ఒకటి ఈ జాతకం ప్రకారం మీరు బిజినెస్ చేసి ఉండకూడదు సొంతంగా బిజినెస్ చేసి ఉండకూడదు కానీ జాతకం మాత్రం సొంతంగా బిజినెస్ చేసేలాంటి జాతకమే పదవ భావాధిపతి లగ్నంలో ఉన్నాడు కాబట్టి బిజినెస్ చెయ్యొచ్చు చెయ్యాలి అదంతే కాని మీరలా చేసుండకూడదు అప్పుడు నేను చెప్పాను మనం బిజినెస్ చేసేది ఎందుకోసం పాదించటం కోసం కదా ఎవరైనా సరే బిజినెస్ ఎందుకు చేస్తారు లాభం రావాలి లాభం రావాలి డబ్బు రావాలి అందుకే బిజినెస్ చేస్తారు మరి లాభం దేనినంటారు ధనం డబ్బు డబ్బు అధికంగా అంటే నూరు రూపాయలకొస్తూ కొంటే దానికి నూట యాభై రూపాయలకు అమ్మగలగాలి అప్పుడు అందులో యాభై రూపాయలు లాభం వస్తుంది అది ధనం కాబట్టి ఎవరైతే సొంతంగా బిజినెస్ చేస్తారో వారికి రెండో స్థానం ధనస్థానం శుభకరంగా ఉండాలి మీకు సంబంధించిన వరకు ధనస్థానం శుభం కాదు అదేంటంటే ఈయనకి రెండో స్థానంలో చూస్తే సూర్యుడు ఉన్నాడు ప్లస్ అక్కడ శని ఏడు ఎనిమిది తొమ్మిది పది కాబట్టి ధనస్థానంగా ఉన్న రెండో స్థానంలో మీకు శని దృష్టి ఉంది ప్లస్ అక్కడ సూర్యుడున్నాడు సూర్యుడు శని రాహువు సెపరేట్ టెండెన్సీ గతంలో నేను చాలాసార్లు ఆ విషయం చెప్పాను అది ఏ రాశిలో చూస్తుందో ఆ రాశి దేని బేస్గా ఉంటుందో అక్కడంతా మీకు సపరేషన్ చోటు చేసుకుంటుంది ఈ జాతకం ప్రకారం మీకు ఫ్యామిలీ లైఫ్ కూడా అంత సంతోషంగా ఉండదు ఫ్యామిలీ లైఫ్ ఒక యాక్టింగ్ లాగా ఇక్కడ చూడండి పెళ్ళై విడిపోతారు అని లేదు జాతకం ప్రకారం విడిపోయారని చెప్పాలి కాని ఈ గజకేసరి యోగం జాతకంలో ఉంది కాబట్టి పెళ్లై విడిపోయారని చెప్పటం సాధ్యం కాదు విడిపోరు కాని ఒక యాక్టింగ్ ఇప్పుడు చాలామంది అలాగే ఉన్నారు ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్యామిలీ అంతే ఒక యాక్టింగ్ లాగే కొనసాగుతూ వస్తుంది అప్పుడైనా అన్నారు అవును స్వామి అలాగే ఉంది తృప్తికరమైన ఒక దాంపత్య జీవితం ఫ్యామిలీ లైఫ్ లేదు సరే ఓకే అడ్జస్ట్ చేసుకుని ముందుకెళ్తున్నాం ఈయన నన్ను కలవటానికి ఎందుకొచ్చారంటే కుటుంబ జీవితం గురించి అడగటం కోసం కాదు ఫ్యామిలీ లైఫ్ గురించి అడగటానికి కాదు ఫ్యామిలీ లైఫ్ జాతకం ప్రకారం ఒక నాటకంలాగా ఉంటుందని చెప్పినప్పుడు ఆయన ఓకే అన్నారు ఎందుకంటే రెండో స్థానంలోని పాపగ్రహాలు ప్లస్ గురువు శుక్రుడు దృష్టి పరస్పర దృష్టి గురువు శుక్రుణ్ణి శుక్రుడు గురువుని చూస్తున్నారు ఆ విధంగా ఉంటే సంతోషకరమైన దాంపత్య జీవితం కుటుంబ జీవితం ఫ్యామిలీ లైఫ్ ఉండదని శాస్త్రం చెప్తుంది అప్పుడైనా అన్నారు ఓకే ఒక నాటకంలాగా సాగుతోందని చెప్పినప్పుడు అవును అలాగే ఉంది ఫ్యామిలీ లైఫ్కి సంబంధించి అలాగే ఉంది కాని నాకిప్పుడది ముఖ్యం కాదు నేనన్నాను అది నేం చెప్తాను ఇక్కడ బుధదశాకాలం ప్రారంభమైంది ఇదొక ఏడు సంవత్సరాల కాలం మీకు బుధదశాకాలం ఉంటుంది అవును కదా అవును కాబట్టి బుధదశాకాలం ప్రారంభం నుండి వృత్తిలో తగ్గుదల ప్రారంభమైంది అవును కదా అవును అలాగే ఉంటుంది దానికి కారణమేంటని తెలియటంలేదు ఇప్పుడు నాకు నాకు వెయ్యి కోట్లకు పైగా ఆస్తి ఉండేది అదంతా కాలంలోనే భయంకరమైన రీతుల వృద్ధి చూశాను ఆ స్థాయికి ఒక యోగం గురువు ప్లానెటరీ పొజిషన్ ప్రకారం గురువు గజకేసరి యోగం చేసిన కారణం వల్లే ఆ స్థాయి యోగం నీకు లభించింది కాని అదంతా చేతిలోకి తీసుకున్న నీళ్లులాంటిదే ఎవ్వరైనా ఒకరికి రెండో స్థానంలో సూర్యుడు శని రాహువు ఉంటుందో లేదంటే ఆ గ్రహాల దృష్టి ఉంటుందో ఆ వ్యక్తికి ఫినాన్షియల్లీ ఆ వ్యక్తి యొక్క ధనపరమైన అవస్థ చేతిలోకి తీసుకున్న లాంటిదని చెప్పాను చేతిలోకి నువ్వు సముద్రంలోకి కూడా వెళ్ళు చేతి నిండుగా నీళ్లు తీసుకొని గట్టిగా పట్టుకోండి ఎంతసేపు వరకుంటుంది అది వెళ్ళిపోతుంది ఉండదు అదేవిధంగానే ధనస్థానంగా ఉన్న రెండో స్థానంలో పాపగ్రహం ఉంటే జాతకం ప్రకారం సొంత బిజినెస్ చెయ్యాలని జాతకంలో ఉంది మీరు సొంతంగా బిజినెస్ చేస్తున్నారు కాని నా యొక్క ఇప్పటివరకు ఉన్న అనుభవం ప్రకారం మీరు సొంతంగా బిజినెస్ చేయకూడదు అంటే మీరు మీ సొంత బిజినెస్ చేయకూడదు ఈ జాతకం ప్రకారం శాస్త్రం చెప్తుందే అది ఇక్కడ రెండో స్థానంలో సూర్యుడు ఉన్నాడు సూర్యుడు పాపగ్రహమే రెండో స్థానంలో సూర్యుడున్నాడు అక్కడ కుజుడు ఒకటి రెండు మూడు నాలుగు కుజుడు సొంత ఇంట్లోనే దృష్టి ఉంది సొంత ఇంట్లో చూస్తే ఆ రాశికి స్వక్షేత్ర బలం ఉన్నట్టు అంటే ఒక గ్రహం దాని రాశిమీద దృష్టి ఉంటే ఆ రాశి పుష్టవుతుందనే కదా అలా వినుంటారు ఇక్కడ లగ్నం యొక్క రెండో స్థానం వృశ్చిక రాశి ఈయన తులారాశి వ్యక్తి ఇది పన్నెండు రాసులు కదా అందులో ఇది రెండో స్థానం వృశ్చికం ఆ వృశ్చికంలో వృశ్చికానికి అధిపతిగా ఉన్నటువంటి కుజుడి దృష్టి ఉంది అది ప్లస్ అని మీరనుకుంటారు చెబుతారు కాని ఆ యొక్క కుజుడు ఎక్కడ కుజుడు ఆల్రెడీ పాపగ్రహం అది సూర్యుడి యొక్క ఇంట్లో ఉంది ఇక్కడ పరివర్తనయోగం చేస్తోంది కాని ఈ యొక్క పరివర్తనయోగం అనేది ఆ యొక్క దశాకాలంలో ఉన్న ఫలంలోనే ప్లస్సు మైనస్లు చేయాలి తప్ప దర్శనంలో అది చెప్పటంలో లేదు ఇక్కడ సూర్యుడు మరియు కుజుడు పరివర్తనం చేసినప్పటికీ రెండులో ఉన్న సూర్యుడు రెండో స్థానాన్ని చూస్తున్న కుజుడు ప్లస్ ఆ కుజుణ్ణి ఎవరు చూస్తున్నారు శని చూస్తున్నాడు శని స్టైట్గా కుజుణ్ణి చూస్తున్నాడు కుజుణ్ణి చూస్తున్నాడు అలాగే శని ఏడు ఎనిమిది తొమ్మిది పది అప్పుడు ఈ రెండో స్థానంలో సూర్యుడున్నాడు కుజుడి దృష్టి ఉంది కుజుడి దృష్టి ఉంది శని దృష్టి కూడా ఉంది అడగచ్చు శని ఇక్కడ స్వక్షేత్రబలం కలిగుంది సొంతంట్లో కదా ఉంది ఆ దృష్టి మంచిదే కదా కాదు శనే కుజుని చూస్తున్నాడు కుజుడూ శనిని చూస్తున్నాడు ఇవన్నీ మైనస్సులు మాత్రమే క్లుప్తంగా ఈ గ్రహ అనేది సొంత బిజినెస్ చెయ్యాలి అనే విధంగా ఉన్నప్పటికీ మోసమైన దశాకాలం వచ్చినప్పుడు ఇక్కడ బుధుడొచ్చి తొమ్మిదికి పన్నెండుకి అధిపతిగా ఉన్నాడు తొమ్మిదో స్థానం భాగ్యస్థానం భాగ్యస్థానాధిపతి మంచి ఫలితమే ఇవ్వాలి బుధదశాకాలంలో పదిహేడేళ్ళు టోటల్గా బుధదశాకాలం అందులో ఎనిమిది సంవత్సరాల కాలం చాలా మంచిగానే ఉంటుంది ఎనిమిది సంవత్సరాల తర్వాతే ఈయనకి పతనం మొదలైంది ఇది కొంచెం ముందే ప్రారంభమైంది ఇక్కడ జాతకం ప్రకారం రెండో స్థానంలో ఈ పాప గ్రహాల దర్శనం ఉంది కాబట్టి అది మాత్రమే కాకుండా ఇప్పుడు దశనాథుడిగా ఉన్నటువంటి బుధుడు రాహువు దర్శనంలో ఉన్నాడు అది కూడా సరికాదు అది కూడా మంచిది కాదు అలాగే బుధుడు తొమ్మిదికి పన్నెండుకి అధిపతిగా ఉన్నాడు పన్నెండవ భావాధిపతి మంచి చేయడు అందుకే ఫినాన్షియల్లీ చేతిలో పట్టుకున్న నీళ్ల మాదిరిగానే ఉంటుంది అని చెప్పాను అంతేకాకుండా ధనం సంబంధించి ఇక్కడ ధనకారకుడిగా ఉన్న గురువు గజకేసరియోగం చేస్తున్నప్పటికీ ఆ యొక్క గురువు మీద శని దృష్టి ఉంది అదేవిధంగా ఆ గురువు ఇక్కడ కుజుడు తర్వాత మేషరాశి కుజుడి ఇల్లు కుజుడ్ని ఇప్పటికే శని చూస్తున్నాడని శని తీవ్రంగా చూస్తున్నాడని చెప్పాను కాబట్టి ధనానికి సంబంధించి ఫైనాన్షియల్లీ లీగల్ సమస్య వస్తుంది ఈయన చెప్పాడు అవును పెద్ద కేసుంది ఇన్కం ట్యాక్స్ కేసుంది అది కాకుండా ఫైనాన్షియల్గా మరేదో కేసు ఉంది ఇప్పుడు నాకు నూరు కోట్ల రూపాయల అప్పు ఉంది వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఉండేది ఇప్పుడవన్నీ పోయి నూరుకోట్ల రూపాయలకి అప్పు ఉంది ఈ నూరు కోట్ల రూపాయలప్పనేది వదిలేస్తే చాలు అప్పు తీరటం లేదు ఆ స్థాయిలో నాకు సమస్య ఉందన్నారు ఇక్కడ చూస్తే ఇంకో విషయమేం కనిపిస్తుందంటే రాహువుతో చేరి మాంది ఉంది తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో రాహుతో కలిసి మాంది ఉంది రాహుతో కలిసి మాంది ఉంటే లేదా కుజుడు మాంది శని మాంది అదేవిధంగా కేతువుతో కలిసి మాంది ఈ విధంగా ఉంటే అది దోషం చేతబడిని చూపిస్తుంది చేతబడి బ్లాక్ మ్యాజిక్ చూపిస్తుందని అర్థం కాని అది బ్లాక్ మ్యాజిక్ చేతబడి ఉందని మనం దీన్ని చూసి చెప్పలేం జాతకం చూసి చెప్పలేం అది ప్రశ్నడిగి మాత్రమే చెప్పాలి అప్పుడు నేనాయంతో చెప్పాను మీకు ఒక్క అడగాల్సి ఉంది ప్రశ్న కూడా చూడాలి అలా చెప్పి ప్రశ్నడిగినప్పుడు గా పవర్ఫుల్గా దోశ ఉంది ఇక్కడ జాతకం ప్రకారం ఈయనకి బుధుడి రెండో భాగంలో మాత్రమే పతనం మొదలు కావాలి కాని ఈయనకి బుధదశాకాలం ప్రారంభించినప్పుడే పతనం మొదలైంది దానికి కారణమేంటంటే ఈయనకి చేతబడి దోశ ఉంది ప్రశ్న పెట్టినప్పుడు చేతబడి దోశ ఉన్నట్టుగా తెలిసింది అది ఈయన యొక్క వైఫ్ సోదరుడి చేశడం తెలిసింది ఈయన యొక్క వైఫ్ యొక్క సహోదరుడు ఈ యొక్క ప్లానెటరీ పొజిషన్ ఇందులో తెలియదు అదొచ్చి ప్రశ్న పెట్టినప్పుడు ఉన్న ప్లానెటరీ పొజిషన్ ప్రకారం మాత్రమే ఆ చెప్పాలి అప్పుడైనా అన్నారు అవును స్వామి నా యొక్క బిజినెస్ బాగా జరుగుతూ వచ్చింది అప్పుడే ఆయనొచ్చి పార్ట్నర్గా చేరాడు ఇప్పుడు పూర్తి ఆస్తి ఆయన యొక్క కస్టడీకి ఆయన యొక్క అండర్లో ఉంది నన్ను బాగా చీచ్ చేశారు నేను ఆయన్ని నమ్మి ఇచ్చిందల్లా అతను సొంతం చేసుకున్నాడు భయంకరంగా నన్ను ఏమార్చాడు అది మాత్రమే కాకుండా నేను ఈ ఫీల్డ్ నుండే బయటకు వెళ్లే పరిస్థితి రావాలి నేను ఇకమీదట బిజినెస్సే చేయకూడదు నాకు సర్వనాశనం అవ్వాలి నాకు పిచ్చి పట్టాలి ఈ విధంగా నాకతను చేతపడి చేశాడు చాలామంది చెప్పారు నాకు అతను ఆ మాట చెప్తున్నాడంట ఏమని అతన అతను కొంతకాలానికి సైకుగా మారిపోతాడు సైకోగా మార్తాడని అతనే అందరికీ చెబుతున్నాడంట కాబట్టి చూడండి చేతబడి అనేది నేన్ చెప్పింది తప్పకుండా ఉంది అది ఇందులో ప్రూవ్ అవ్వదు ఎందుకంటే ఈయనకి తొమ్మిదో భావాధిపతి దశాకాలం ప్రారంభించినప్పుడే ఈయనకి చేతబడి వల్ల కీడు జరిగింది మంచి సమయంలో చేతబడి ఎలా కీడు చేస్తుందని మీరు అడగొచ్చు దానికి ఒక ఉదాహరణ చెప్తాను ఇప్పుడు బాగా వర్షం కురుస్తోంది మీరు వర్షం శరీరం మీద పడాలి తడవాలని చెప్పి బయట నిల్చున్నారు ఆహా వర్షం కురవని అని అప్పుడు మీకు వెనక ఒకరు నిల్చొని మీ వెనక నుండి గొడుగు ఏమవుతుంది వర్షం మీమీద పడదు మీమీద ఆ వర్షం పడదు అదేవిధంగా మనకి మంచిగా టైం ఉన్నప్పటికీ చేతబడి ఉంటే ప్లస్ గతజన్మ పాపదోషం పవర్ఫుల్గా ఉంటే ఎప్పుడైనా సరే మనకి ఆ మంచి సమయం వర్కౌట్ కాదు టైం చాలా చాలా మంచిగా ఉన్నప్పటికీ కోట్లు కోట్లు రావాల్సిన చోట లక్షలు మాత్రమే వస్తాయి మోసమైన సమయం వచ్చినప్పుడు చేతులు పట్టుకున్న నీళ్లులాగే అన్నీ వెళ్ళిపోతాయి ఈ జాతకానికి సంబంధించి ఒకటి రెండు మూడు నాలుగు ఐదో స్థానంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదో స్థానంలో శని ఉంది ప్లస్ రాహు దృష్టి ఉంది గతజన్మ పాపదోషం చాలా పవర్ఫుల్గా ఉంది జాతకంలో ఒక జాతకంలో ఎన్నీసి ఎన్నీసి రాజయోగాలు ఉన్నప్పటికీ పూర్వపుణ్య స్థానమైన ఐదో స్థానంలో సూర్యుడో శనో రాహువో ఉంటే లేదంటే ఆ గ్రహాల దృష్టి ఉంటే ఆ యోగాలేవి వర్కౌట్ కావు ఇది సాధారణంగా ఉన్న జ్యోతిష్య గ్రంథం చూస్తే మీరు కనిపెట్టలేరు పాతకాలం నాటి మహా మహాగ్రంధాలు చూడాలి తర్వాత రీసెర్చ్ చేసి చూడాలి ఇదివరకే ఒక వీడియోలో రాహుల్ గాంధీ జాతకం చూపించి నేను చెప్పాను అపూర్వంగా ఉన్నటువంటి పదీ రాజయోగాలు అందులో ఉన్నాయి రాహుల్ గాంధీ జాతకంలో అపూర్వమైన పదీ రాజయోగాలున్నాయి చాలా వాల్యూ ఉన్న పది రాజయోగాలున్నాయి అవన్నీ ఆ రోజు బోర్డులో రాసి చూపించాను కాని అవన్నీ ఉన్నప్పటికీ ఆయన యొక్క ప్రయత్నం ఫలించలేదు ఆయనకి కూడా ఇప్పుడు తొమ్మిదో భావాధిపతి దశాకాలమే నడుస్తోంది ఆ తొమ్మిదో భావాధిపతి మీద గురువు దృష్టి ఉంది చాలా మంచి కాలమే కాని ఇప్పుడు చూడండి ఎలక్షన్ ముగిసింది చెయ్యి తగిలే దూరంలో ప్రైమ్మినిస్టర్ సీట్ స్థానం వచ్చింది కాని చేతికందకుండా పోయింది ఈ ఎలక్షన్లో ఆయనలాగా ఫిజికల్గా కష్టపడిన వాళ్ళు ఎవరున్నారు ఒక వ్యక్తి లేరు ఆ స్థాయిలో ఆయన కష్టపడ్డాడు కాని ఆ పడిన కష్టానికి తగిన విధంగా ఒక ప్రాఫిట్ ఆయనకి లభించలేదు దానికి గత జన్మ పాపదోషమే కారణం అదేవిధంగా ఈయనకి రాజయోగం ఉన్నప్పటికీ ఆ రాజయోగం అందించిన భాగ్యాలన్నీ గత జన్మ పాపదోషం దోషం కారణంగా చేజారిపోయాయి కారణం ఈ యొక్క ధనస్థానంలోని సూర్యుడు ఇక్కడ దృష్టి ఉన్న శని సూర్యుడు ఉంటే నూరు దోషం శని ఉంటే వెయ్యి ఉంటే కోటి దోషమని శాస్త్రం చెబుతోంది జై జగత్మాత బగలాముఖి ఓం క్రీం బగలాముఖి వరదే సర్వసౌభాగ్యప్రధాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ బగళాముఖీదేవి అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి శ్రీ సూర్యమంగళం అద్వైత వేద విద్యాపీఠం జ్యోతిష్యం ప్రశ్నలు వాస్తు తాంత్రిక పూజలు మరియు వేదయాగాలు నిర్వహిస్తారు సంప్రదించవలసిన నంబర్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ డబల్ ఫోర్ డబల్ టూ డబల్ నైన్ ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది ಚೆನ್ನೈ ಕೊಯಂಬತ್ತೂರ್ ಬೆಂಗಳೂರು ಹೈದರಾಬಾದ್ ವಿಜಯವಾಡ ಡೆಲ್ಲಿ ಮುಂಬೈ ತಿರುನಲ್ವೇಲಿ ಟೆಕ್ಸಾಸ್